నమస్కారం. మాది కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం అండి. మా దగ్గర మూడు వందల అరవై రోజులు గ్రేడ్ ముర్రా జాబర్ బాడీ బర్రెలు ఉంటాయండి.
ముర్రా
మీకు నచ్చిన గేదెలు ఎనభై నుంచి స్టార్టింగ్ అండి, లక్ష ఇరవై లక్ష ముప్పైలో ఉంటాయి. పాలు వచ్చేసి రోజుకి పది పన్నెండు పదహారు లీటర్లు ఇచ్చే ఉన్నాయండి. మీకు ఏ పాలు ఇచ్చేసి చూసుకోవచ్చండి. రెండు పూటల పాలు తీసుకొని తీసుకెళ్ళచ్చు. సూర్యగేదెలు అయితే దార్లకే మైకి ఇరవై రోజులు గ్యారంటీ ఇస్తామండి.
ట్రాన్స్పోర్ట్.
ట్రాన్స్పోర్ట్ ఐదు వచ్చేసి మీకు డీజిల్ కొట్టుకుంటే ఫ్రీ అండి. మా డీజే ఉందండి, మా బండి చేత పంపితే మీకు.
ఇప్పుడు అన్నయ్య చెప్పారు కదా, చాలా క్లియర్గా అర్థమైందని అనుకుంటా అందరికీ. మంచి ముర్రా జాతి గేదెలు ఇక్కడ అమ్మకానికి ఉన్నాయని చెప్పి రైతు చెప్పడం జరుగుతుంది. మీకు కావాల్సి ఉంటే వారి నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తాను, వారి పూర్తి అడ్రస్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ హర్యానా బ్రీడు మంచి ముర్రా జాతి గేదెలు అని చెప్పి అన్న చెప్పడం జరుగుతుంది. వాళ్ళ దగ్గర పది నుంచి పన్నెండు లీటర్లు ఇచ్చే మంచి మేలు జాతి ముర్రా జాతి గేదెలు ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది. అయితే ఒకటి తీసుకుంటే రెండు తీసుకుంటే మాత్రం ట్రాన్స్పోర్ట్ మాది కాదు, ఎవరైతే తీసుకుంటారో వాళ్ళదే అని చెప్తారు. ఐదు తీసుకున్నట్లయితే ట్రాన్స్పోర్ట్ మాదే అని చెప్పి కూడా ఆ రైతు చెప్పడం జరుగుతుంది. మీకు కావాల్సి ఉన్నట్లయితే వారికి పూర్తి అడ్రస్ కూడా మీకు చెప్పడం జరుగుతుంది. ఇది లాంగ్ వీడియో చేస్తున్నాను, మీరు అందరు చూసినట్లయితే ఆ బర్రెలు ఏ విధంగా ఉన్నాయి, ఆ హర్యానా బ్రీడ్ ఏ విధంగా ఉంది, వాటి వన్నె వన్నె ఏ విధంగా ఉంది, వెన్ను ఏ విధంగా ఉంది, అదే పాలు ఎలా అంటే ఎలా వస్తాయో రావా అనే విధానాలు మీకు కొన్ని డౌట్లు ఉంటాయి కదా, ఆ డౌట్లు ఏదైతే ఉందో ఆ పొదుగు ఎలా ఉందనేది కూడా మీకు తెలవాలి కదా. అది ప్రతిదీ మీకు ఈ వీడియోలో చూపించే ప్రయత్నం ఆ రైతు చేశాడు. మీకు వాటి వివరణ కూడా మీకు ఫస్ట్లో ఇచ్చాడు ఆ రైతన్న. మంచిగా ఉన్నాయి, నేను కూడా చూస్తున్నాను, మనకు మంచిగా నమ్మకస్తులు అనిపించింది, మన వాళ్ళు కూడా తీసుకున్నారు కనుక మీకు లాస్ట్లో ఇప్పుడు తీసుకునే వాళ్ళు కూడా మీకు ఆ వీడియోలో కనిపిస్తుంది. ఆ వాళ్ళు వెహికల్ ఎక్కించిన విధానం మనం చూపిస్తాం. వెహికల్ ఎక్కించిన తర్వాత ఎన్ని బర్రెలు తీసుకుపోతున్నారు వాళ్ళు, ఆ గేదెలని కూడా ఆ వీడియో కూడా మనం ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇది మొత్తానికి వచ్చేసి ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లాకు సంబంధించిన రామవరం అనే గ్రామంలో ఈ యొక్క షెడ్ ఉన్నది. వీళ్ళది పెద్దగా ఉంటుంది. ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు అంటే సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఎప్పుడు నిత్యం నలభై నుంచి యాభై గేదెలు మంచి బ్రీడ్ వీళ్ళ దగ్గర ఉంటుంది. వీళ్ళంతా మంచిగా పెంచుతారు. ఆ రైతు కూడా మీకు వివరణ ఇస్తుండు. ఆ వివరణ ఇచ్చేది కూడా మీకు ఫస్ట్లో ఇచ్చాము, తర్వాత వాళ్ళ వాయిస్ ఆపి నేను వాయిస్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఒక యూట్యూబర్గా మనం కూడా వాయిస్ ఇచ్చి మనకు చెప్తేనే కదా మన వ్యూవర్స్ కానీ మన సబ్స్క్రైబర్స్ కానీ నమ్మేది. ఇది వాస్తవం, అది క్లియర్గా కనిపిస్తుంది. మీకు నచ్చితేనే తీసుకోండి. అక్కడికి పోయి ఆ షెడ్ని ప పర్యవేక్షణ చేసి ఆ షెడ్ని పర్యవేక్షణ చేసిన తర్వాత మీరు నచ్చితే తీసుకోండి, నచ్చకుంటే మనకు ఛార్జీలు ఏమవుతాయండి, వెయ్యి రూపాయలు అవుతాయి, పోయేది ఏముంది నచ్చలేదని చెప్పి వచ్చేసేయండి. నచ్చితే మాత్రం ఒక రోజు కాకుండా రెండు రోజులు ఉండి అయినా తీసుకొని వాటిని పర్యవేక్షణ చేసి వాటి ఎన్ని లీటర్ల పాలు ఇస్తుందో చూసి కూడా అవి తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఎనభై వేల రూపాయల నుంచి లక్ష ఇరవై వేల వరకు ఉన్నాయి. లక్ష ఇరవై వేల నుంచి కూడా లక్ష యాభై వేల వరకు కూడా ఇక్కడ గేదెలకు వాల్యూ ఉందని చెప్పి కూడా ఆ రైతు చెప్పడం జరుగుతుంది. పెద్ద పెద్ద గేదెలు, మంచి జాతి. ఓ ఇక్కడ వాళ్ళు కొనుగోలు చేసిరు ఒక రైతు. ఆ కొనుగోలు చేసిన వాటిని వాళ్ళు ఎక్కించుకున్న విధానాన్ని చూస్తున్నాం. వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ, ఎందుకంటే వీళ్ళు పెద్ద మొత్తంలో కొన్నారు. మొత్తానికైతే దీంట్లో ఏడు ఎక్కించినారు. ఆ ఏడింటికి కూడా ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే ఐదు ఐదు కంటే ఎక్కువ తీసుకున్న వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఫ్రీ, అంతకంటే తక్కువ తీసుకున్న వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ మాత్రం వాళ్ళే కట్టుకోవాలని చెప్తున్నారు. మీకు అవసరం ఉంటే వాళ్ళ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి.